రెండు వందల దినాలు ఇస్తారు. నెంబర్ ఇస్తే డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడుకోండి. దివాన్ అయితే ఏం లేదని చెప్పినారు. రెండు వీసాలు అయితే ఉన్నాయి. ఏ హాయ్ అండి, ఎవరైనా కువైట్కి రావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి వీడియో, ఓకేనా? ఈ వీడియో అయితే కొత్త వాళ్ళ కోసం కాదు, పాత వాళ్ళ కోసం. పాత వాళ్ళంటే కన్నా మీకు లైసెన్స్ ఉండాలా, కువైట్ది కానీ సౌదీ కానీ, మీరు సౌదీ లైసెన్స్ సౌదీ లైసెన్స్ కానీ, ఖత్తర్లో చేసింటే ఖత్తర్ లైసెన్స్ కానీ, మీరు ఏ దేశంలో చేసింటే ఆ దేశంది మీకు అక్కడ లైసెన్స్ ఉంటే చాలు. రెండు వీసాలు అయితే ఉన్నాయి, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. కింద ఇన్స్టా లింక్ పెడతా, అక్కడికి వచ్చి కామెంట్ చేయండి. మీకు వాళ్ళ నెంబర్ కావాలంటే నెంబర్ ఇస్తా, మీరు వాళ్ళతో అయితే డైరెక్ట్గానే మాట్లాడుకోవచ్చు, ఓకేనా? వేరే అతని నెంబర్ ఇస్తా, మీరు వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, ఫుడ్ మొత్తం మాట్లాడుకోవచ్చు. నేను కూడా ఇప్పుడు కొంచెం చెప్తా, నాకు తెలిసిన కాడికి నేను నేను వాళ్ళతో మాట్లాడిన వాళ్ళు నాకు చెప్పింది నేను మీకు చెప్తా. మీరు మళ్ళీ వాళ్ళ నెంబర్ తీసుకుని వాళ్ళతో డైరెక్ట్గా అయితే మాట్లాడుకోండి, ఓకేనా? జీతం వచ్చేసి రెండు వందల దినాలు ఇస్తారు, ఓకేనా? ఫస్ట్ మీకు లైసెన్స్ ఉండాలి, కువైట్ కానీ వేరే దేశం కానీ. జీతం వచ్చేసి రెండు వందల దినాలు ఇస్తారు, ఓకేనా? రూమ్ వచ్చేసి బయట ఇప్పిస్తారు. కువైట్లో పెద్ద ఫ్యామిలీ, కానీ ఎవరు డ్రైవర్ వాళ్ళకు ఉంటారు. కానీ అందరు డ్యూటీ మీకేం ఉండదు, మీకు మీ ఫ్యామిలీకి మీకు డ్యూటీ చేసుకోవాలి, ఓకేనా? పిల్లల్ని స్కూల్ తీసుకురావాలి, స్కూల్కి తీసుకెళ్ళాలా, స్కూల్ నుంచి రూమ్ తీసుకురావాలా, ఇంకేదైనా సామాన్లు చెప్తే తీసుకురావడము, జమియాకి వెళ్ళి సూపర్ మార్కెట్కి వెళ్ళి, ఇంకా ఇదే. ఎవరి ఫ్యామిలీకి వాళ్ళ డ్రైవర్ సపరేట్ ఉన్నారు. ఆ ఇంట్లో ఇప్పటికీ ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు, ఏ ఫ్యామిలీకి ఆ ఫ్యామిలీకి సపరేటు, ఓకేనా? రూమ్ అయితే బయట ఇప్పిస్తారు, రూమ్ రెంట్ కట్టుకోవాలి. ఒక ఇరవై దినాల దాకా అయితే ఇరవై దినాలు ముప్పై దినాలు అవుతాయి. ఇంకా వండుకొని తినాలి. మొత్తం కలిసి రెండు వందలు దినాలు ఇస్తారు. రూమ్ రెంట్కి తినడానికి రెండు వందలు దినాలు ఇస్తారు, ఓకేనా? ఇంకా వాళ్ళు ఫోన్ చేసినప్పుడు మీరు వచ్చి బండి స్టార్ట్ చేయాలి. మీరు ఇంకా దివానీ ఎందుకు అడిగినా దివానీ అయితే ఏం లేదని చెప్పినారు. దివానీ అయితే ఏం లేదు. దివానీ ఉంటేనే ఒంటి గంట రెండు వరకు మేల్కొని ఉండాలి. ఆ దివానీ అయితే లేదు. కార్లు అయితే మూడో నాలుగో ఉంటాయి అని చెప్పినాడు. మీ ఫ్యామిలీ కార్లు ఉంటాయి కదా, మీ ఫ్యామిలీ మీ సారు మీ మేడం ఉంటారు కదా, వాళ్ళ బండ్లు అయితే కడుక్కోవాలి. వాళ్ళు ఒకవేళ ఇద్దరు ఉంటే కనుక వాళ్ళు ఇద్దరు నీది ఒక బండి, మూడు బండ్లు ఉంటాయి, మూడు బండ్లు కడుక్కోవాలి. ఇంకెవరో పిల్లలకి బండి ఉంటే కనుక నాలుగు బండ్లు అట్లా, ఓకేనా? మీ ఫ్యా మీ ఫ్యామిలీకి సపరేటు, మీ ఫ్యామిలీ వాళ్ళ బండ్లు వాళ్ళ పనులు చేసుకోవాలి. మిగతా వాళ్ళకి వాళ్ళ డ్రైవర్ వాళ్ళ సపరేట్ ఉన్నారు, ఓకేనా? మీకు అందరికీ ఒక చోట రూమ్ ఇప్పిస్తారు, దాంట్లో కలిసి అయితే ఉండాలి. ఆ రూమ్లో అయితే ముగ్గురు, ఇప్పుడు ముగ్గురు డ్రైవర్లు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా అక్కడనే ఉంటారు, వాళ్ళతో పాటు మీరు ఉండాలి. ఏమో తెలీదు, ఒక్కో రూమ్లో ఇద్దరిని పెడతారు, ముగ్గురు పెడతారో తెలీదు. పాత వాళ్ళు అయితే ఉన్నారు ఆ ఇంట్లో, ఓకేనా? మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఒకవేళ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే రావాలనుకునే వాళ్ళు పాత వాళ్ళు ఉంటే కనుక వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. మీకు నెంబర్ అయితే ఇస్తా, డైరెక్ట్ అయితే వాళ్ళతో అయితే మాట్లాడుకోండి, నేను చెప్పినానే కాదు, ఓకేనా? మీకు మెయిన్గా ఏంటంటే మీకు లైసెన్స్ ఉండాలి, కువైట్ది కానీ సౌదీది కానీ, ఏ దేశంలో చేసింటే ఆ దేశం లైసెన్స్ అయితే మీ కాడ ఉండాలి. మీకైతే రెండు వీసాలు అయితే ఉన్నాయి, రెండు వీసాలు అయితే ఇస్తాం, ఓకేనా?
మేము ఖచ్చితంగా చేసుకుంటాం వస్తాం అనుకున్న మాత్రమే చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నెల అండి రెండు నెలలు ఉండి మేము చేయం మా వల్ల కాదు అలా అనుకునే వాళ్ళైతే చేయొద్దు, రావద్దు. ఓకేనా? ఎందుకంటే తీసుకొచ్చిన తర్వాత అక్కడ ఇచ్చింటారు కదా మాట, అక్కడ వాళ్ళకైతే మాట అయితే పోతుంది. మీకు వీసా ఇస్తాడు కదా మాట్లాడి, ఆ మధ్యలో ఏదైనా మాట అయితే పోతుంది కువైట్ అతని దగ్గర. అలాంటి వాళ్ళైతే కామెంట్ చేయొద్దు. ఓకేనా? మీకు అనవసరంగా డబ్బులు వేస్ట్ అన్నీ. కావాలనుకుంటే మేము కష్టపడతాం చేసుకుంటాం అని అనుకునే వాళ్ళు మాత్రమే కామెంట్ చేయండి, మీకైతే వీసా ఇస్తా. ఓకేనా? నెంబర్ ఇస్తే డైరెక్ట్గా వాళ్ళతోనే మాట్లాడుకోండి. ఓకేనా? కువైట్ అతనితో కాదు, ఆ ఇంట్లో పనిచేస్తారు కదా డ్రైవరు, వాళ్ళ నెంబర్ ఇస్తా, అతనితో డైరెక్ట్గా మాట్లాడుకోండి. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే అతనే చూసుకుంటాడు. కానీ ఇంటికి వెళ్తాం మా వల్ల కాదైతే చెప్పకూడదు. మీకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ఇంట్లో ఏది వచ్చినా కూడా వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే చేస్తా.